Nandyal news nine స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నంద్యాల కోర్టు కేసుల్లో మధ్యవర్తిత్వంపై ప్రజలకు, కక్షిదారులకు అవగాహన కల్పించడానికి వన్ కే వాక్ ర్యాలీ ప్రారంభించిన జిల్లా జడ్జ్ అమ్మన్నరాజు. మున్సిపల్ అధికారులు పైప్ లైన్ల మరమ్మతులు చేస్తుండగా కాంట్రాక్ట్ కార్మికులు అడ్డుకోవడంతో వారిపై తిరగబడ్డ ప్రజానికం. శ్రీశైలం లింగాలగట్టు జలాశయంలో మత్స్యకారుల మధ్య ఘర్షణ, చేపల వేట విషయంలో ఇరు వర్గాల మధ్య చెలరేగిన వివాదం. నంద్యాల మున్సిపాలిటీ కార్మికుల సమ్మెకు వెళ్లడంతో త్రాగునీటి సమస్య తలెత్తకుండా తగు జాగ్రత్తలు మున్సిపల్ చైర్పర్సన్ మాబునిసా వెల్లడి. ప్రభుత్వ బలవంతపు భూసేకరణపై రాష్ట్ర స్థాయి సదస్సు. కార్పొరేట్ శక్తులకు అప్పనంగా రైతుల భూములు, పొగాకు కేంద్రాలు ఏర్పాటు చేయాలి. ఏపీ రైతు సంఘం రాష్ట్ర నాయకుడు ప్రభాకర్ రెడ్డి. నంద్యాల కుందు నది వద్ద పైప్ లైన్ పనులను మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులు అడ్డుకోవడంతో ఉద్రిక్తత నెలకొంది. నంద్యాల పలు వార్డులలో త్రాగునీటి సమస్య, మున్సిపల్ కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేసిన ప్రజానీకం, సమస్య పరిష్కరిస్తాం హామీ ఇచ్చిన అధికారులు. నంద్యాల అబండా తాండాలోని భార్యను దారుణంగా హత్య చేసిన భర్త, కేసు నమోదు చేసిన పోలీసులు. శ్రీశైలం మల్లన్న భక్తులను మోసం చేసిన దర్శనాల దళారీ, అభిషేకం టికెట్ పేరుతో మోసం చేసిన పవన్.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.